మార్చిలో జరిగే పదవ తరగతి పరీక్షలపై సిద్దిపేట జిల్లా కలెక్టర్ కార్యాలయంలో జిల్లాలోని ప్రధాన ఉపాధ్యాయులతో కలెక్టర్ మను చౌదరి సమీక్ష సమావేశం నిర్వహించారు పదవ తరగతి చదువుతున్న విద్యార్థిని విద్యార్థుల పట్ల ఉపాధ్యాయులు శ్రద్ధ పెట్టి సిలబస్ ను పూర్తి చేసి షెడ్యూల్ ప్రకారం విద్యార్థులకు టెస్టులు పెట్టి మంచి మార్కులు వస్తున్నాయా లేదా అని తెలుసుకోవాలి రాష్ట్రంలోని సిద్దిపేట జిల్లా పదవ తరగతి పరీక్షల్లో మంచి మార్కులు సాధించి ఆదర్శంగా నిలిచేటట్లు కృషి చేయాలని ఉపాధ్యాయులకు సూచించారు ఈ కార్యక్రమంలోనే డిఈఓ శ్రీనివాస్ రెడ్డి ప్రధాన ఉపాధ్యాయులు తది పాల్గొన్నారు 10th ఎగ్జామ్స్ కి ఫస్ట్ రిక్వైర్మెంట్ ఫ్రమ్ our side that push ఈ ఎగ్జామ్స్ మంత్స్ ఉంది ఫర్ ఎగ్జామ్స్ టు దీనికి సంబంధించి ఎగ్జామ్స్ కండక్ట్ చేసే ముందు పోయిన సంవత్సరం మల్టిపుల్ ఎక్స్ట్రా క్లాసెస్ పెట్టి వారకీ ఈవినింగ్ స్నాక్స్ ఇవ్వడం డైలీ సంబంధిత బడ్జెట్ గురించి ఫస్ట్ డిస్కషన్ ఓకే సో డైలీ సంబంధించి కూడా అండ్ 25 టు 26 స్లాష్ దట్ ఇస్ ఇంకరింగ్ ఫర్ ది ఎక్స్ట్రా సెషన్స్ ఆర్ క్లాసెస్ దట్ హావ్ టు బి కండక్టెడ్ సో డైలీ వి హర్ ఇన్ ప్రిన్సిపల్ అప్రూవ్ దానికి అట్వంటి ఉపాదిలేరు మీకూ స్నాక్స్ కూడా అవనించి మనము ఇంకా ముందు ఏ విధంగా చేసాం పిల్లలు ఈవినింగ్ ఒక వన్ అవర్ కావచ్చు టూ అవర్స్ కావచ్చు ఎక్స్ట్రా ఉంటారు కాబట్టి వాళ్ళకి ఏదో ఫ్రూట్స్ కావచ్చు బిస్కెట్స్ కావచ్చు సమ్ సార్ట్ ఆఫ్ స్నాక్ ఐటమ్ వాళ్ళకి పెడితే వాళ్ళు కూడా యాక్టివ్ ఉంటారు ప్లస్ వినాలన్నా కూడా ఒప్పికి ఉంటుంది అదైతే ప్రిన్సిపల్ అప్పుడు బదిలే కావచ్చు దానికి ఎటువంటి ఇబ్బంది లేదు సెకండ్ వచ్చేసి మనకి ఇంకా డిఓ గారు కూడా చెప్తున్నప్పుడు ప్రాక్టీస్ టెస్ట్ కండక్ట్ చేస్తాము అన్నారు సో డిఫరెంట్ సబ్జెక్ట్స్ ప్రాక్టీస్ చేస్తూ కూడా రెగ్యులర్ గా కండక్ట్ చేస్తే దే విల్ బి ఏబుల్ టు ఇవాల్యుయేట్ దెంసెల్స్ మై ఓన్లీ రిక్వెస్ట్ ఇస్ షెడ్యూల్ ప్రకారం వాట్ ఎవర్ వి డిసైడ్ ఆ షెడ్యూల్ ప్రకారం ప్లీజ్ స్టిక్ టు దట్ అండ్ ఎన్షూర్ దట్ స్టూడెంట్స్ ఆల్సో కమ్ వెల్ ప్రిపేర్డ్ ఫర్ ది ఎగ్జామ్ చాలా సార్లు వితౌట్ ప్రయర్ ప్రిపరేషన్ యు కే గో దేర్ ఇస్ నో పాయింట్ అరే బస్సారు ఏదో ఆశేస్తారు అంటే దేర్ ఇస్ నో పాయింట్ ఆఫ్ ద ప్రాక్టీసెస్ ఐడియలీ The entire syllabus for that practice test, a student complete CSPO and observe it is productive. There are only two things. One, where the student not knowing the subject. Two, the student not being able to recall after going to college. These are the only two things. Failure point of Mukti, recall CSPO point of failure point is a bigger danger for me. Reason being. आज जो एग्जाम को चिला पुरु असली टॉपिक का हो चुके हैं इसमें सामान्य ले दो आने भी इसे फिगर देंगे रीजन भी फॉर द नेक्स्ट टू मंथ्स ड्यूरिंग दिस प्रैक्टिसेस एटलीस्ट वंस बाय फ्रेंड्स सर्दी ना पुरु तेल भी इन अ पोजीशन तू रिकॉल बेटर फॉर दी फाइनल एग्जाम्स म Please ensure that each and every student who comes there All the practices is thorough with all the concepts.